బుధవారం నాడు నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలంలో రానంపల్లి గ్రామంలో సిపిఐ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించడం జరిగింది. ఈ సంస్మరణ సభకు బుజ్జిస్వామి అధ్యక్షత వహించారు. సభ ప్రారంభానికి ముందు అమరవీరులకు 2 నిమిషాల మౌనం పాటించడం జరిగింది. ఈ సభలో బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ మాట్లాడుతూ భారతదేశంలో వర్గపీడన, దోపిడీ, కుల వ్యవస్థ, మతాలు, మూఢనమ్మకాలు, సాంఘిక రాజకీయ అసమానతలు, ఆర్థిక అంతరాలు పోవాలి అని, మనిషిని మనిషి పీడించే సమాజం అంతరించి నిండైన మెండైన ప్రజాస్వామిక సమాజం రావాలి అని, సోషలిస్ట్ సమాజం స్థాపించాలి అనే ఆశయాన్ని, ఆ ఆశయం వారి యావత్ జీవితాన్ని అర్పించారని, వారి పోరాటాలను త్యాగాలను స్మరించుకుని వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి ఆశయ సాధనకై ముందుకు సాగుదామని అన్నారు. సిపిఐ, సిపిఎం రివిజనిస్ట్ పందాల నుంచి తెగదింపులు చేసుకుని కామ్రేడ్ చారు మజుందార్ నాయకత్వంలో సిపిఐ ఏర్పడిన నేపథ్యంలో కామ్రేడ్ దేవులపల్లి నాగిరెడ్డి, చంద్ర పుల్లారెడ్డి, కొల్లా వెంకయ్య అతివాద పందాకు వ్యతిరేకంగా నాయకత్వం వహించి అన్నిటినీ దారపోసి శక్తులు యుక్తులు అన్నిటినీ దారపోసాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బుజ్జిస్వామి అధ్యక్షత వహించగా పార్టీ నాయకులు E Ashok, D Nagesh, Meera, B Ravi, T Lalaiah, Srinivas, Sailu, Srinivas తదితరులు పాల్గొన్నారు.
కష్టాన్ని ఇంకొక మనిషి దోపిడీ చేయనటువంటి వ్యవస్థ రావాలని దానికోసము ఎంతో మంది తమ అమూల్యమైనటువంటి ప్రాణాల్ని అర్పించడం జరిగింది. మనకు అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రాణం, ప్రాణానికన్నా ఇంకా ఉన్నతమైనది జీవితం.
ఇటు ఇటు తీసుకో బస్.
ఈ ప్రాణము జీవితాల్ని కూడా లెక్క చేయకుండా ఈ వ్యవస్థ మార్పు కోసం పనిచేసినటువంటి అన్నలు అక్కలు ఎంతోమంది వాళ్ళ అమూల్యమైన ప్రాణాల్ని అర్పించారు. అందుకే వారిని స్మరిస్తూ మనం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
అట్లా.
అంటే సమావేశం ఏర్పాటు చేసుకోవడం అంటే వాళ్ళు ఏదైతే మనకు తొవ్వ చూపించిర్రో, ఏ పోరాటాలు అయితే చేసిర్రో, ఎట్లయితే ప్రశ్నించిర్రో పాలకుల్ని, దోపిడీదారులని, మనం కూడా ఈనాటి పాలకులు మనల్ని ఎట్లా మోసం చేస్తున్నారో ఆ మోసాల్ని మనం ప్రశ్నించాలి. ఈ దోపిడీని, తప్పుడు పద్ధతుల్ని, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు, మనకిచ్చినటువంటి హామీలు కూడా ఇప్పటికీ నెరవేర్తలేవు. అయ్యా, మీరు ఎందుకు మాకు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు నెరవేరుస్తలేరు? ఈరోజు రైతాంగం అన్నం పెట్టే రైతు పొలాలలో పోయి పంటలు సరిగా వానకు తడిసిపోయి దానికి సరైనటువంటి గిట్టుబాటు ధర లేక, కొనేటోడు నాదులు లేక, ఆ రైతుకు పంటకు గిట్టుబాటు రాకపోవడం మూలంగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అప్పులు తీరక ఆత్మాభిమానంతో రైతు ఈరోజు ప్రాణాల్ని కూడా అర్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అదేవిధంగా మన పిల్లలు చదువుకుంటున్నటువంటి పిల్లలు ఉద్యోగాలు లేక ఈరోజు మన గ్రామాలని వదిలిపెట్టి పట్టణాలకు పోయి వాళ్ళు అక్కడ ప్రభుత్వము పర్మనెంట్ ఉద్యోగాలు ఇయ్యక, చేస్తున్న ఉద్యోగాలు కూడా సరైనటువంటి జీతాలు లేక ఇంటికి రాలేక తల్లికి తండ్రికి ముఖం చూపించలేనటువంటి పరిస్థితి మన పిల్లలకి ఏర్పడ్డది. మనకి ఇంటికాడ ఉన్నటువంటి వాళ్లకు దవాఖానలకు పోదామంటే ఆరోగ్యాలు ఇదైపోతే, అనారోగ్యానికి గురైనప్పుడు దవాఖానలకు పోదామంటే సరైనటువంటి వైద్యం అందక అప్పులు సప్పులు చేసి కూడా ఉన్న ఆస్తుపాస్తులు అమ్ముకొని ఉన్న కాడికి ఊడ్చి దవాఖానల పాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇటువంటి ఈ వ్యవస్థ ఎందుకు మనకు రాజ్యాంగం చెప్తుంది? మనకు దేశంకు స్వాతంత్రం వచ్చినటువంటి రాజ్యాంగంలో కూడా మనం రాసుకున్నాం, ప్రతి మనిషికి జీవించే హక్కు ఉన్నది అని, తిండికి చదువులకు గ్యారంటీ అని చెప్పి చెప్తున్నాం. మరి ఎందుకు ఇవి అమలైతే లేవు అని చెప్పి వాటి కోసం కూడా మనం ప్రశ్నించాలా, అడగాలి. మన పార్టీ కూడా గతంలో ఏదైతే అతివాదానికి ఈ దేశంలో కొన్ని కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పేరుకి ఎర్రజెండా పార్టీల పేరు చెప్పుకొని సిపిఎం, సిపిఐ మితవాద విధానాన్ని అనుసరించి పార్లమెంటరీ విధానానికే ఇదైపోయి రిజనిస్ట్ పార్టీలుగా పేదలకు మోసం చేస్తే దాని నుండి విడిపోయినటువంటి ఎంఎల్ పార్టీలలో కూడా కొంతమంది అతివాదంతో, అతివాదము అంటే ప్రజల కన్నా ఎక్కువ ఆలోచించి అతివాద దృక్పథంతో ఆయుధాలు పట్టి అడవులలో ఉండి పని చేద్దామనేటటువంటి దాంతో కూడా కొంత ప్రజలకు నష్టం కలిగించారు, వాళ్ళకు కూడా ప్రాణాలకు నష్టమే జరిగింది. అది కాకుండా ప్రజల నుండి ప్రజలతోనే సమీకరణ చేసి ప్రజలతోనే కలిసి ప్రజాపంత మార్గంలో ప్రజల నుండి పనిచేయాలని, నీళ్ళల్లో చేపలు ఎట్లయితే ఉంటాయో నీళ్ళల్లో ప్రజల నోట్లలో కూడా మనం మనుషులం అనేటటువంటి ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ప్రజలలో కలిసి పనిచేయాలని చెప్పి ప్రజాపంత మార్గంలో పనిచేయాలని చెప్పి మనం పనిచేస్తున్నాం. ఏదైతే ఈ పంత మార్గంలో ఈ పద్ధతి ప్రకారం పనిచేస్తున్నామో దాంట్లో మనం ముందుండాలని మన అన్నలు చూపించినటువంటి బాటలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి సమస్యల కోసం పోరాటాలలో మనం అందరం ముందుందామని, శబ్దం పూందామని, దాంతో మీరందరూ ఇప్పుడు ముఖ్యంగా మీకు భవన నిర్మాణ కార్మికుల లేబర్ కార్డులు కానీ, ప్రభుత్వం తరఫున మొన్న రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు 100 రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను అందరికీ ఇండ్లు కట్టిస్తా అని చెప్పన్నాడు, అందరికి పిల్లలకి అందరికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పన్నారు. ఆయన చెప్పినటువంటి పెన్షన్లు కూడా అందరికీ 2000 వచ్చేటటువంటి 4000 చేస్తున్నాడు, రానటువంటి కూడా ఇస్తా అని చెప్పన్నాడు. ఇవన్నీ చెప్పిండు కదా. ఇసుంటి కూడా మనం ప్రశ్నించాలి. ఈ ప్రభుత్వాన్ని కూడా మనం పోయిన ప్రభుత్వాన్ని కేసీఆర్ని ఆయన ఇట్లా మోసం చేస్తేనే ఓడగొట్టినాం.
వాడు కొద్ది మందికే ఇచ్చి కేసీఆర్ కూడా ఊరికి దళితులు అని బీసీలని ఊళ్ళో ఒక్కళ్ళకు ఇద్దరికి ఇచ్చి నేను చేస్తున్నానంటే అది కాదు అని చెప్పి ఆయన ఓడగొట్టి ఎట్లయితే సాగనంపినామో, రేపు రేవంత్ రెడ్డి కూడా ఇప్పటికి 100 రోజులు చెప్పి 2 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ అమలు చేస్తలేడు.
లేని కొడుకు ఓడగొడతాం అన్నాడు.
అందుకని అయ్యా నీకు కూడా కేసీఆర్ పట్టిన గతే నీకు పడుతుంది, మరి నువ్వైనా ఇచ్చిన హామీ చేస్తావా చేయవని మనం ఈయనను కూడా ప్రశ్నించాలా, అడగల్లా. మనం అట్లా ఉద్యమంలో ముందుందామని చెప్పి కోరుకుంటూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా అన్నలకు అక్కలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. అమ్మ చెప్పురు, ఇప్పుడు మీ విషయాలు చెప్పురు, ఇంకా ఏమన్నా మాట్లాడుతూ ఉంటే
అన్నయ్య
ఒక్కొక్కరు జర
ఇక లేబర్ కార్డు.
లేబర్ కార్డు లేదా?